Thank you friends, meta న్యూస్ని హండ్రెడ్ కేకి రీచ్ చేసినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎలక తోలు తెచ్చి ఎన్నాళ్లు ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు కాదు, కొయ్యబొమ్మను తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం మీ అందరికీ గుర్తుందా? ఇప్పుడు ఏపీలో వైసీపీ అధినేత తీరు గమనిస్తే ఇదే పద్యం గుర్తొస్తుంది. తిరుమల పర్యటన రద్దు వెనక జగన్ కరుడుగట్టిన అహంకారం కనిపిస్తుంది. డిక్లరేషన్ ఇచ్చేందుకు ఎందుకు వెనకాడుతున్నారు? అబ్దుల్ కలాం లాంటి వారే డిక్లరేషన్ ఇచ్చారు. తిరుమల పర్యటన రద్దు చేసుకోవటం వైసీపీకి ఇప్పుడు పెద్ద మైనస్ అయిందంటున్నారు. తనను అడ్డుకున్నారంటూ గగ్గోలు పెట్టడంపై ఇప్పటికే cm chandrababu మండిపడ్డారు. నేను బైబిల్ చదువుతాను, అయినప్పటికీ తిరుమలకు కూడా వెళతా, కానీ వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని మాత్రం డిక్లరేషన్ ఇవ్వను అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక్కింత సూటిగా చెప్పిన మాట అందరి మనసుల్ని గాయపరిచింది. తిరుమల వెంకటేశ్వర స్వామిపై తనకు భక్తి విశ్వాసాలు లేవని ఆయన తనంతట తానే చెప్పేశారంటున్నారు. అన్యమతస్థులు తిరుమలకు వస్తే వెంకన్నపై విశ్వాసం ఉందని డిక్లరేషన్ ఇవ్వాలంటూ తరతరాలుగా ఉన్న నిబంధననే ఆయన తప్పుపట్టారు. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని చెబుతూ బయటకు వస్తే హిందూ, ముస్లిం, సిక్ వంటి ఇతర మతాలను గౌరవిస్తానని సెక్యులర్ టచ్ ఇవ్వడం విమర్శల పాలవుతుంది. అంతేకాదు, జగన్ వ్యవహార శైలి కూడా ఇప్పుడు విమర్శల పాలవుతుంది. లడ్డూ గురించి మాట్లాడుతూ ఒక్కింత నిర్లక్ష్యం కనిపించేలా వ్యవహరించారు. మానవత్వం నా మతం అంటూ జగన్ సినిమా డైలాగులు చెప్పినా ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ప్రార్థనా మందిరాల్లో మాత్రం ఆయా మత సాంప్రదాయాలను పాటించాలి. ఇది ఎవరికైనా తప్పదు. ఇతర మతస్థులు కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. డిక్లరేషన్ ఇచ్చినంత మాత్రాన వారు తమ సొంత మతాన్ని వదులుకున్నట్లా? వెంకటేశ్వరుడిపై విశ్వాసం ఉందని అంగీకరించినంత మాత్రాన తమ ఆచారాలను వదిలేసినట్టు కానే కాదు. గతంలో అనేక మంది ప్రముఖులు ఎలాంటి భేషజాలకు పోకుండా డిక్లరేషన్పై సంతకం చేశాకే దర్శనానికి వెళ్లారు. సిక్కులకు చెందిన గురుద్వారికి వెళితే భక్తులకు ప్రసాదం అందించిన తాలూకా పాత్ర ఎవరైనా శుభ్రం చేస్తారు. సాక్షాత్తు ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, సీఎం అయినా ఈ పని చేస్తారు. అక్కడ భేషజం పనికిరాదు. ఐదేళ్లు ఏపీకి సీఎంగా పనిచేసిన జగన్ మాత్రం తానేదో అన్నిటికీ అతీతం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఆయనకు అహం అడ్డొచ్చింది. జగన్ తిరుమలకు వెళతారని వైసీపీ ప్రకటించడంతో డిక్లరేషన్ డిమాండ్ మరోమారు తెరపైకి వచ్చింది. అధికారంలో ఉండగా భక్తుల మనోభావాలు దెబ్బతీసిన జగన్ ఇప్పుడైనా డిక్లరేషన్ ఇచ్చాకే శ్రీవారిని దర్శించుకోవాలని హిందూ సంఘాలు పట్టుబట్టాయి.
వైసీపీ నేతలు వీరిని మరింతగా రెచ్చగొట్టేలా వ్యవహరించారు. కొండపైన ఎలాంటి ఆందోళనలు జరగకుండా శాంతియుతంగా జగన్ పర్యటన ముగిసేలా డిక్లరేషన్పై సంతకం చేస్తే సరిపోతుందని టీటీడీ సూచించింది. పోలీసులు కూడా సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నామని, ఎవరైనా ఈ చట్టానికి బాధ్యులుగా ఉండాలన్నారు. బల ప్రదర్శనకు ప్రయత్నిస్తే చిక్కులు తప్పవని పోలీసులు హెచ్చరించారు. కానీ జగన్ మాత్రం తనను అడ్డుకున్నారని నానా హంగామా చేశారు. ఆలయానికి వెళ్తే మతం అడుగుతారా, నన్ను అడ్డుకుంటారా అని వాపోయారు. ఒకవైపు తాను హిందువును కాదని అంగీకరిస్తూనే మరోవైపు డిక్లరేషన్ ఇచ్చేందుకు నిరాకరించడం ఏమిటో జగన్కే తెలియాలి. జగన్ ఐదేళ్ల పాలనలో నోటీసులు, ముందస్తు గృహ నిర్బంధాలు కోకొల్లలు. అడుగు బయట పెడితే అరెస్ట్లే. ఇలాంటివేమీ ఇప్పుడు జరగలేదు. నిజానికి జగన్ శుక్రవారం తిరుమలకు వెళ్లే ప్రయత్నమే చేయలేదు. డిక్లరేషన్ పేరుతో తనంతట తానే తన పర్యటన రద్దు చేసుకోవటం జగన్కి బూమరాంగ్ అవుతుంది. మాజీ సీఎం అయినా తనకే తిరుమలకు వెళ్లే అవకాశం ఇవ్వకపోతే ఎలా అని వితండవాదం చేశారు జగన్. అసలు ఆయన తిరుమలకు వెళ్ళి దర్శనం చేసుకుంటానంటే అడ్డుకునేదెవరు? డిక్లరేషన్ ఇస్తే ఆయనకు పోయేదే ఉంది. దేవుడు ముందు కూడా అహంకారమా? ఇది పతనానికి నాంది అంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.